ఇది అన్నిటికీ రిలేటింగ్ వచ్చి మొత్తం మళ్ళీ మీ దగ్గరికే వస్తండి. ఇది కూడా నేను చెప్తా ఎలాగో. మీ ఫస్ట్ సినిమా, మీ మీరు నాకు ఫస్ట్ సినిమా ఇచ్చారు. నేను ఒకడిని ప్రొడ్యూసర్ని చేశా, నా ఫ్రెండ్ని. ఆ ఫ్రెండ్ గాడి పేరు బెక్కం వేణుగోపాల్.
ఓకే.
మనోడికి ఆ సినిమా ఇచ్చాడు, ఇతను హీరో దానికి.
నాకు సినిమా చూపించారు.
ఓ
వీటన్నిటికీ లింక్ ఎక్కడికి వచ్చింది? మళ్ళీ అన్నపూర్ణ స్టూడియోకే వచ్చింది.
సినిమా చూపిస్తామా, సినిమా చూపించారు.
సో మళ్ళీ ఆ ఆ డైరెక్టర్కి, ఆ డాన్స్ మాస్టర్కి మళ్ళీ మీరే సినిమా ఇచ్చారు.
యా యా
నాకు ఈడు ఆర్టిస్ట్గా పనికొస్తాడని చెప్పింది ఒక మహానుభావుడు, ఒక దేవుడు లేడు మన మధ్యలో, వీళ్ళ నాన్నగారు. వీళ్ళ నాన్నగారు అండి సత్యనారాయణ, యువి సత్యనారాయణ గారు.
ఎస్. అండ్ మాకు ఎంత క్లోజ్ ఇద్దరికి.
మీకు మీకు చెప్పేదే ఉందండి.
యా,
సో అది బాబు గారిని, బాబు గారు ఎట్లా పట్టుకున్నారండి ఇతన్ని? ఇతను ఎలా చిక్కాడు?
అంటే ఇది అఫ్ కోర్స్ స్క్రిప్ట్ అంతా రెడీ అయిపోయింది బిఫోర్.
అవును
తను స్క్రీన్ ప్లే చేశాడు విజయ్. బట్ స్క్రిప్టింగ్ మాటలు అన్నీ అయిపోయినాయి. మన బెజవాడ ప్రసన్న మాటలు చేశాడు.
ప్రసన్న, అది సేమ్ మళ్ళీ ఇదే కాంపౌండ్ అండి, ఈ సేమ్ మళ్ళీ దానికి మీరే లింకు.
ఇదే కంఫర్ట్ అలాగే వచ్చింది. స్క్రిప్టింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎవరు డైరెక్టర్ ఎవరు డైరెక్టర్ కొంచెం ఫస్ట్ విజువల్గా విజువల్ సెన్స్ కూడా ఉండాలి, స్టోరీ టెల్లింగ్ ఉండాలి. అప్పుడు నేను విజయ్ది కొన్ని ధనుష్తో చేసిన పాటలు చూసా ఈ మధ్యన. అదేంటది sir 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 దాంట్లో డాన్స్ కాదు యాక్చువల్లీ ఒక
Sir master.
స్టోరీ.
ఒక స్టోరీ, ఆ త్రీ మినిట్స్లో స్టోరీ చెప్పడం అది చాలా బాగా నచ్చింది. ఎమోషన్ క్రియేట్ చేసి దాంట్లోనే హీరోయిజం చూపించి దాంట్లోనే everything was shown in that చిన్న త్రీ బిట్స్లో. ఇది బాగుంది, ఇతని విజువల్ సెన్స్ బాగుంది. అండ్ మంచి కెమెరామెన్ పెట్టుకుంటే, అండ్ ఆఫ్ కోర్స్ మాకు ఆల్రెడీ కథ రెడీ చేసేసుకున్నాం అని చెప్పి, నువ్వు విజయ్ నీ నీ మైండ్లో ఎలా ఉంది స్క్రిప్ట్, ఇదిగో స్క్రిప్ట్ చదువుకో, దీన్ని మాకు నీ మైండ్ ద్వారా నీ ద్వారా చెప్పు, నీ కళలు నీ కళ్ళతో ఎలా చూస్తున్నావు చెప్పండి చెప్పాడు. We all like it. అలా అయిపోయింది.
హుషారు హుషారు కూడా సాంగ్ ఉంది కదా, అది ఇది బ్లాక్ బస్టర్ అండి. ఇప్పుడు మీరు చెప్పారే కథ చూపిస్తూ డాన్స్ అనేది పక్కన పెట్టి ఆ సాంగ్స్ లిరిక్స్కి తగ్గట్టుగా కథను చూపిస్తూ వెళ్ళే మంచి డైరెక్టర్.
యా, సో
అందులో అనుమానం లేదు. ఆ ట్రైలర్ చూస్తే నిన్న రిలీజ్ అయిన ట్రైలర్ అదేంటండి బాబు, నాలుగైదు గంటల్లో ఐదు మిలియన్లు ఏంటండి ఎక్కడ సార్ అసలు. నేను నిన్న ఇంకా వేరే సినిమాలు కూడా రిలీజ్ అయినాయి కదా, ఆ సినిమాలకు కూడా ఇదే ఉంది.
అవును, యా,
మీరు మామూలుగా కంప కాంపిటీషన్ ఇవ్వట్లేదండి వాళ్ళ మార్కెట్లో. నేను హౌస్ నుంచి వచ్చిన తర్వాత నేను హౌస్ నుంచి వచ్చిన తర్వాత వరుసన మీరు గ్లిమ్స్ చూపించారు. ఆ రోజే ఒక ఒక చిన్న వైబ్రేషన్ అండి ఆ గ్లిమ్స్లో మనకి హౌస్లో చూపించారు.
అవును అవును అవును.
ఫస్ట్ వరాలను చూపించారు మీరు. ఆ అక్కడే డెఫినెట్గా ఏదో ఉంది దీంట్లో, ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది. ఆ అమ్మాయిని చూపించిన ఆ విజువల్స్లో కానివ్వండి, ఆ ఫస్ట్ ఆ అమ్మాయి అంటే యారా మీ వాడు, అక్కడే నిజంగా అండి అక్కడే ఒక ఫీలింగ్ వచ్చింది, ఏదో ఓకే పండగ సినిమా, పండగ అద్భుతంగా ఉండబోతా ఉంది అన్నట్టు దాంట్లో కనపడిందండి. ఈ నరేష్ ఏంటండి మా వాడు అన్నీ మా మా హీరోగా చేస్తూ ఉన్నాడు వరుస పెట్టి.
నరేష్ నా తమ్ముడు సినిమాలో, Anji Anji.
అంజి Anji
So it's యాక్చువల్లీ ఇవాళ ఆ పాట కూడా రిలీజ్ అయిపోయింది. మా ఇద్దరి మధ్యన ఒక ఫ్రెండ్షిప్ థీమ్ మీద, అంటే ఎంత క్లోజ్ థీమో, ఎంత క్లోజ్ ఫ్రెండ్షిప్పో, వీళ్ళిద్దరి మధ్యన bond very very strong bond.
బాండేజ్
And దాని మీద సినిమాలో చాలా వర్కౌట్ అయింది. అండ్ ఎస్పెషల్లీ నరేష్కి నేనంటే బాగా ఇష్టం real లైఫ్లో కూడా.
కనిపిస్తుంది సార్. Fan boy fan boy మా పైగా నరేష్ ఎంత అప్పటి నుంచి మీ సినిమాలు మీ మీ మిమ్మల్ని చూస్తూ ఉన్నాడు.
Fan boy. Yes yes yeah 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 so అది బాగా వర్కౌట్ అయింది, క్లియర్ కనపడతా ఉంటుంది సినిమాలో, కనపడతా ఉంటుంది.
కనపడుతున్నాయి ట్రైలర్లో కూడా కనపడి కనిపిస్తూ ఉందండి.
సో ఆ బాండ్ కానీ అది కానీ. అండ్
నరేష్ కావాలని సెలక్షన్ ఎవరిదండి?
మేమే మేము బిగినింగ్ నుంచి ఈవెన్ బిఫోర్ విజయ్ స్క్రిప్టింగ్లోనే నరేష్ ఉండాలి, దీనికి కరెక్ట్గా సూట్ అవుతాడు.
బిగినింగ్ స్క్రిప్ట్ స్క్రిప్ట్లోనే మీరు. ఓకే ఓకే. నేను ప్రసన్న అడిగానండి, నాకు ఆ క్యారెక్టర్ కావాలని.
ఏమని? అవునా, నరేష్ క్యారెక్టరా?
నాగార్జున గారితో సినిమా చేస్తున్నానంటే నాకు తెలుసండి, నేను చేస్తాను అడుగు నువ్వు అని అన్నానండి. అది అలా అది రాసి పెట్టింది నరేష్కి, అక్కడికి వచ్చిందండి.
నువ్వు బిగ్ బాస్ హౌస్కి వెళ్ళావు, నువ్వు ఇక్కడ చేస్తావు అప్పుడే కదా షూటింగ్ జరుగుతూ ఉంది.
అవునండి, అసలు కాదండి, ఇది వన్ ఇయర్ క్రితమే ఈ కథ.
ఏంటి ఇంకోటి చేద్దాం శివాజీ, ఏముంది ఇంకా. నేను ఎక్కడ పోవట్లా, నువ్వు ఎక్కడ పోవట్లా.
చేస్తానండి, నా అది తెలిసి తెలిసిపోతుందండి, చేస్తామండి, దానికేం లేదండి. అది కూడా ఎవరికి రాసి పెట్టుంటే వాళ్ళకే వస్తుంది సార్.
ఎస్ అబ్సల్యూట్లీ,
అది హౌస్ పోయిన తర్వాత నాకు ఇంకా బాగా అర్థమైంది, ఏది జరగాలో అది అది జరుగుతూ పోతుంటుందని.
అదే జరుగుతుంది.
నరేష్ బాబు గారితో ఎక్స్పీరియన్స్.